హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఉత్తరాఖండ్ అయితే రావడం జరిగిందండి. ఉత్తరాఖండ్లో ఉన్న చార్ధామ్ యాత్ర అయితే చేస్తున్నాను. చార్ధామ్లో ఒకటి అయిన కేదార్నాథ్ యాత్ర అయితే ప్రారంభించానండి. ఇక్కడ భారీ మంచు కొండలు, ఎత్తైన జలపాతాలు, ఎటు చూసిన పచ్చదనంతో ఇక్కడ వాతావరణం చాలా చాలా బాగున్నదండి. ఒక పక్క వేలల్లో గుర్రాలు కొండపైకి ఎక్కుతూ దిగుతూ ఉన్నాయి. అలాగే పల్లకీలు, డోలీల మధ్య నేనైతే కాలినడకన యాత్ర అయితే మొదలుపెట్టానండి. కేదార్నాథ్ ఆలయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అలాగే భారీ వరదలు, మంచు తుఫాను వచ్చినప్పుడు కేదార్నాథ్ ఆలయాన్ని కాపాడేది ఒక రాయని మీకు తెలుసండి. అవునండి, నిజంగానే ఆలయ రక్షణ కవచంగా ఉన్నది భీమశిల అనే ఒక పెద్ద రాయి అండి. ఇప్పుడు మీకైతే ఈ రాయినైతే చూపిస్తాను. ఇది కేదార్నాథ్ ఆలయం పక్కనే ఉంటుంది. అసలు ఈ రాయి ఆలయాన్ని ఏ విధంగా కాపాడుతుందో తెలుసుకోవాలంటే మన వీడియోని పూర్తిగా చూడవలసిందే. మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మనం కేదార్నాథ్ యాత్ర చేయాలి అంటే మనం ఢిల్లీ నుండి హరిద్వార్ చేరుకుని హరిద్వార్లో ఒక రోజు ఉండి దాని తర్వాత రోజు నాడు కేదార్నాథ్ యాత్రకైతే బయలుదేరతారండి. మనం కేదార్నాథ్లో మన యాత్ర మొదలు పెట్టాలంటే ముందుగా గౌరీకుండ్ నుండి మన యాత్ర అయితే మొదలవుతుంది. గౌరీకుండ్ వరకు కార్లు, జీపుల్లో అయితే మనం వచ్చేయచ్చు. అక్కడ నుండి అయితే గుర్రాలు, డోలీలు, పల్లకిలు ఉంటాయండి. మనం నడిచి కూడా వెళ్ళవచ్చు. మేమైతే మాతో పాటు వచ్చిన వాళ్ళని కొంతమందిని గుర్రాలు, డోలీలు ఎక్కేసి పంపించేసాము. మేమైతే కాలినడకన కొండపైకి అయితే ఎక్కాలని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తున్నామండి. మాతో పాటు చాలామంది కూడా నడిచి వచ్చే వాళ్ళు ఉన్నారు. అలాగే విమానం ద్వారా కూడా మనం కేదార్నాథ్ పైకి అయితే వెళ్ళవచ్చు అండి. రిషికేష్ మరియు జాలి గ్రాంట్ విమానాశ్రయం, కేదార్నాథ్ విమానాశ్రయం కూడా ఉన్నదండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్లో వాతావరణ పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉంటాయో తెలియదండి. సడన్గా మనకి వాతావరణం మారిపోతూ ఉంటుంది. భారీ మంచు తుఫాను, అలాగే భారీ వరదలు వచ్చేసి మొత్తం అంతా మునిగిపోయి ప్రాణ నష్టం కూడా జరుగుతుందండి. అందుకే మనం యాత్ర చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనతో పాటు రెయిన్ కోటు, అలాగే స్వెటర్లు, రగ్గులు, మనకు అవసరమైన ట్యాబ్లెట్లు కూడా ముందుగా తీసుకెళ్ళడం చాలా మంచిదండి. కొండ ఎక్కినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కాలి. అలాగే ఒక్కొక్కసారి కొండ ఎక్కినప్పుడు గుర్రాలు కూడా జారి పడిపోయి చనిపోవడం కూడా జరుగుతాయండి. ఇటు చూసినా పెద్ద పెద్ద లోయలు అయితే మనకు కనిపిస్తాయి. అందుకే మనం చాలా జాగ్రత్తగా కొండ ఎక్కాలండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఉత్తరాఖండ్ను దేవభూమి అంటే దేవతల భూమిగా పిలుస్తారండి. ఎందుకంటే దేవతలందరూ సంచరించిన ప్రదేశాలుగా ఇక్కడ చెబుతారు. ఎందుకంటే ఇది గొప్ప తీర్థయాత్రలు, పవిత్రమైన దేవాలయాలు మరియు చార్ధామ్ ప్రదేశాలుగా ఇక్కడ భూమిని కొలుస్తారండి. ఇది లక్షలాది మంది యాత్రికులకు మరియు ఆధ్యాత్మిక అన్వేషకులకు జ్ఞానోదయం పొందటానికి ఆకర్షిస్తుంది. గర్వల ప్రాంతాల్లో ఉన్న ఈ 4 ధామ్లు తీర్థయాత్ర భారతదేశంలోనే అత్యంత పవిత్రమైన చార్ధామ్ ప్రదేశాలుగా పరిగణించబడుతుందండి. ఉత్తరాఖండ్లో మనం దర్శనం చేసుకోవాల్సినవి కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునాత్రీ దేవాలయాలు చాలా ముఖ్యమైనవి అండి.
ఈ పురాతనమైన దేవాలయం నాలుగు పవిత్రమైన నదులు ఆధ్యాత్మిక మూలాన్ని సూచిస్తాయండి. యమునా నది యమునాత్రి, గంగా నది గంగోత్రి, మందాకిని నది కేదార్నాథ్, బద్రీనాథ్ అలకనందా నది అండి. భారతదేశంలో ఉత్తరాఖండ్లో హిమాలయాలు ఎత్తైన శిఖరాల మధ్య ఉన్న ఈ చార్ధామ్ హిందూ తీర్థయాత్రలో ప్రసిద్ధి చెందిన నాలుగు పవిత్రమైన స్థలాలండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం హిందూ పురాణాల ప్రకారం పాండవులు మహాభారతం యుద్ధంలో తమ బంధువులను చంపిన పాపాలను ప్రాయశ్చితం చేసుకోవడానికి ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారండి. ఈ ఆలయాన్ని శివుని 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా చెబుతారు. ఇది శివుని పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. ఇది ఉత్తరాఖండ్లోని చార్ధామ్ యాత్రలో ఒక భాగం. కేదార్నాథ్ ఆలయం ఏప్రిల్ నుండి నవంబర్ వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఎందుకంటే దాని తరువాత భారీ హిమపాతంతో దేవాలయం మొత్తం అంతా మంచుతో కప్పబడి ఉంటుందండి. ఆ టైంలో మనం అక్కడ దర్శనం చేసుకోవడానికి అనుమతించబడదు. మీరు కేదార్నాథ్ యాత్ర చేసినప్పుడు మీరు వెచ్చని బట్టలు, అలాగే అవసరమైన వస్తువులతో పాటు ట్యాబ్లెట్లు అనేది తప్పకుండా తీసుకెళ్ళాలండి. కేదార్నాథ్ ఆలయం పక్కనే మందాకిని నది చాలా ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ వాతావరణం. కేదార్నాథ్ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి. సడన్గా వాతావరణం మారిపోయి భారీ వర్షాలు, వరదలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, పంచపాండవులు కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించారని చెబుతారండి. దీని తరువాత ఆది శంకరాచార్యుడు 8వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేశాడంటండి. కేదార్నాథ్ ఆలయం ముందు ఒక చిన్న హాల్ అయితే ఉన్నది. ఇక్కడ పార్వతీదేవి మరియు పంచపాండవుల విగ్రహాలు అయితే ఉన్నాయండి. కేదార్నాథ్ ఆలయం ప్రవేశం ద్వారం వద్ద చిన్న హాల్లో శ్రీకృష్ణుడు, పాండవులు, ద్రౌపది, నంది, శివుని వాహనం, వీరభద్రుడు, హిందూ పురాణాల యొక్క ఇతర దేవతా విగ్రహాలు అయితే చెక్కబడి ఉన్నాయండి. ఆలయం ద్వారం దగ్గర నంది విగ్రహం ఉన్నదండి. కేదార్నాథ్ ఆలయం లోపల ఒక శంఖాకార శిల నిర్మాణం ఉన్నది. దీన్ని శివుని సదాశివ రూపంగా పూజిస్తారండి. ఆలయం లోపల పూజ కోసం ఒక గర్భగృహం మరియు యాత్రికుల కోసం ఒక మండపం అయితే ఇక్కడ ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
अरे थांब ना तू काय वो यहाँ का है।
ఫ్రెండ్స్, ప్రతి హిందువు తమ జీవితకాలంలో ఒక్కసారైనా సరే చార్ధామ్ యాత్ర అయితే చేయాలండి. నాకు ఆ శివయ్య అనుగ్రహంతో చార్ధామ్ యాత్ర చేసే అవకాశం వచ్చింది. కాలినడకన కేదార్నాథ్ యాత్ర అయితే ప్రారంభించి కొండపైకి అయితే చేరుకున్నానండి. ఇక్కడ భారీ మంచు కొండల మధ్య శివయ్య దర్శనం నిజంగా చాలా అద్భుతంగా జరిగింది. అలాగే ఇక్కడ 6 నెలలు మాత్రమే దేవాలయం తెరిచి ఉంటుందండి. మిగతా 6 నెలలు భారీ మంచుతో కప్పబడి ఉంటుంది. ఇక్కడ సాధువులు, నాగసాధువులు ఈ 6 నెలల పాటు ఈ మంచు కొండల మధ్య వాళ్ళ జీవనం అనేది కొనసాగిస్తారండి. ఇక్కడ దేవాలయం చుట్టూ వీళ్ళైతే ఉంటారు. అలాగే నేను శివయ్య దర్శనం అయిన తర్వాత శివయ్య గుడి వెనకాల ఒక పెద్ద రాయి అయితే ఉన్నది. అది ఈ దేవాలయాన్ని కాపాడేదని చెప్పేసి అందరూ చెప్తున్నారు. నేనైతే ఇప్పుడైతే ఆ రాయిని చూపించడానికి అయితే వెళ్తున్నాను. మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయాన్ని కాపాడేది ఒక పెద్ద రాయి అండి. ఈ రాయి కేదార్నాథ్ ఆలయానికి రక్షణ కవచంగా ఉంటుంది. కేదార్నాథ్లో వాతావరణ పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదండి. సడన్గా వాతావరణం మారిపోయి భారీ వరదలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. కేదార్నాథ్ ఆలయంలో 2013లో వచ్చిన మహా వరదలు చాలా భయంకరంగా వచ్చినప్పుడు భీమశిల అనే పెద్ద రాయి కేదార్నాథ్ ఆలయం పక్కనే ఉంటుందండి. ఈ రాయి వరదల నుండి కాపాడిందని చెబుతారు. ఈ రాయి ఆలయానికి వెనుక భాగంలో ఉండి వరద ప్రవాహాన్ని అడ్డుకుని ఆలయాన్ని సురక్షితంగా ఉంచిందండి. దీన్నే భీమశిల అని అంటారు. ఎందుకంటే మహాభారతంలో భీముడు తన అపారమైన బలంతో ఈ రాయిని కదిలించి ఆలయాన్ని రక్షించాడని నమ్ముతారు. భక్తులు ఈ శిలను దైవిక రక్షకుడుగా భావిస్తారండి. ఇది మహాభారతంలో భీముని శక్తికి ప్రతీక అని, ఆలయాన్ని రక్షించడానికి ఆయన ఇక్కడ ఒక రాయిని ఉంచాడని నమ్ముతారు. కేదార్నాథ్ ఆలయంలోకి ప్రవేశించే భక్తులు ఆలయంలోకి వెళ్ళే ముందు ఈ భీమశిలకు పూజలు నిర్వహిస్తారండి. కేదార్నాథ్ శివలింగం కూడా ఒక సహజమైన రాతి నిర్మాణం. ఇది శివుని వెనుక భాగాన్ని సూచిస్తుందండి. ఆలయం మొత్తం బూడిద రంగురాళ్లతో నిర్మించబడి ఉన్నది. ఎటువంటి మోటార్ ఉపయోగించకుండానే ఇనుప బిగింపులతో ఆలయాన్ని చక్కగా నిర్మించబడి ఉన్నది. దీన్ని పంచపాండవులు నిర్మించారని చెబుతారు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. बोल केदारनाथ भगवान की जय, बोल నంది భగవాన్ की जय।
चलो हम निकाल रहे हैं यहाँ से मैदान आने के लिए।
ये है तो कृपया खोया बाग केंद्र पर आके मंगलसूत्र की पहचान बताकर कृपया प्राप्त कर लें। ये काफी देर हो गई है, 1 घंटे का समथिंग हो।
అంతే మీరు ఇచ్చేదాన్ని బట్టి 5,000 ఇస్తామంటే ఆయన దగ్గర చేస్తాడు, 10,000 10,000 దగ్గర చేస్తాడు. లిమిట్ లేదు దానికి.
बर्फ से बर्फ, बर्फ से बर्फ।
चलो चलो चलो, पालकी आ रही है।
थोड़ा ले आओ ऊपर, पर्ची तो कटवा रहा हूँ ना, पर्ची के लिए।
400 అడుగుతున్నాడు, 300 ఇచ్చేసి వెళ్ళడానికి 150, రావడానికి 150 అంట.
बार बार बार।
चलो तो फिर केदारनाथ को चलो।